అందరికీ నమస్కారం. బహుశా డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి ఇదే అంశం మీద మనం చర్చించుకుంటున్నాం. ఒక నిర్ణయానికి కూడా వచ్చినాం మనం న్యూ డెమోక్రసీ పార్టీగా. సెప్టెంబర్ పదిహేడు అనేటువంటిది చరిత్రలో అది విద్రోహమే అని మనమే కాదు, మనతో పాటు అనేక మంది మేధావులు కూడా దాన్నే విశ్వసిస్తూ ఉన్నారు. అది నిజమని కూడా ఇవాళ అనేక సందర్భాల్లో రుజువు కూడా అయింది. ఆ చరిత్రని మన ఐలన్న చాలా విపులంగా చెప్పాడు. ఇక దాని జోలికి నేను వెళ్ళదలుచుకోలేదు, ఎందుకంటే దాదాపుగా మీరు చిన్నప్పటి నుంచి చదువుకునే రోజుల నుంచి ఇవాటి వరకు కూడా చరిత్రలో సెప్టెంబర్ పదిహేడు నలభై ఎనిమిది తెలంగాణకు జరిగింది విద్రోహమే అనేటువంటిది మనం గాఢంగా దృఢంగా విశ్వసిస్తూ ఉన్నాం. అదే జరుగుతూ ఉంది. కాకపోతే ఈ జరిగిన పరిణామాల పట్ల మన పార్టీ కానీ కమ్యూనిస్టులు కానీ సమర్థవంతంగా దీన్ని మనం తిప్పికొట్టలేనటువంటి ఒక స్థితి ఉండటం వల్లనే ఏనాడైతే ఎగ్జిస్టెన్స్లో లేనటువంటి భారతీయ జనతా పార్టీ దాన్ని ఒక ఉత్సవంగా, దాన్ని ఒక విజయ సాధకంగా పటేల్ సైన్యం సాధించిందని ఒక అవాస్తవాన్ని ఇలా ముందుకు తీసుకొచ్చి ప్రజలందరూ వాస్తవంగా నమ్మే విధంగా ఇలా భ్రమింపజేస్తూ ఉన్నారు. మనమేమో ఎక్కడో దూరంగా విడివిడిగా మన కేకలు అరుపులు వినిపిస్తున్నాయి తప్ప అది కరెక్ట్గా అయినటువంటి దశలో మనం ప్రజల్ని సమీకరించడంలో మనం వెనకబడిపోయినాం కమ్యూనిస్టులుగా. కాకపోతే ఈ రోజున మనం దాన్ని రివ్యూ చేసుకొని భవిష్యత్తు కార్యక్రమాల పట్ల లేదా భవిష్యత్తులో ఈ పార్టీల ఈ రాజకీయ నేపథ్యం పట్ల